హాయ్ అండి, నమస్తే. నేను మీ గౌతమి. ఈరోజు ఈ వీడియోలో మనం మట్కా కుల్ఫీని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. సమ్మర్ అంటే పిల్లలు ఎప్పుడూ ఐస్ క్రీమ్స్ అడుగుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఇంట్లోనే ఈ విధంగా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మనం ఈ కుల్ఫీని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మీకు వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు kulfi కోసం ఒక లీటరు పాలు తీసుకుంటున్నానండి. ఈ పాలు కొంచెం మరిగేలోపు మనం నట్స్ని చాప్ చేసుకోవాలి. పిస్తా, Cashew, బాదాంని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా నట్స్ అన్నిటినీ కూడా మనం చాప్ చేసి పక్కన ఉంచుకోవాలండి. ఇలా నట్స్ అన్నీ చాప్ చేశాక ఇప్పుడు పాలని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేస్తూ ఉండాలండి, మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి. లేదు అంటే అడుగంటిపోయి మాడిపోతుందండి. పాలు ఒక లీటర్ పాలు హాఫ్ లీటర్ అయ్యేంత వరకు బాగా కాగాలండి. ఇలా కాగిన తర్వాత హాఫ్ లీటర్ అయ్యాక ఒక మూడు స్పూన్ ఒక మూడు గరిటెలు మనం ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఒకటిన్నర స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ వేస్తున్నానండి. మీ దగ్గర లేకపోతే మీరు కస్టర్డ్ పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. అలాగే రెండున్నర స్పూన్ దాకా Milk Powder కూడా వేస్తున్నాను. వేసి ఇప్పుడు ఉండలు కట్టకుండా బాగా కలపాలండి. ఇలా కలిపాక ఇప్పుడు పాలని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇక్కడ గుర్తుంచుకోండి, ఒక లీటర్ పాలు హాఫ్ లీటర్ అయ్యేంత వరకు బాగా మరిగించాలి. ఇలా మరిగిన ఈ పాలల్లోకి హాఫ్ లీటర్ అయ్యాయి కదా, ఆ పాలల్లోకి మనం ఇందాక మిక్స్ చేసుకున్న కార్న్ఫ్లోరు మిల్క్ పౌడర్ని కూడా మనం యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ వడకడుతున్నానండి, ఉండలు ఏమైనా ఉంటే అవాయిడ్ చేయడానికి వడకట్టాను. ఇలా వడకట్టాక ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం బాగా మిక్స్ చేయాలండి. లంప్స్ కట్టకుండా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా కలిపాక ఒక పావు కప్పు దాకా చక్కెర వేస్తున్నానండి. మీకు స్వీట్ ఎక్కువ కావాలి అనుకుంటే మరో రెండు స్పూన్లు యాడ్ చేసుకోండి. పావు కప్పు అయితే కరెక్ట్గా సరిపోతుందండి టేస్ట్ కూడా. ఇప్పుడు నేను ఇక్కడ కొంచెం సాఫ్రాన్ వేస్తున్నానండి, నలిపి వేసుకుంటున్నాను. ఈ సాఫ్రాన్ వలన మంచి కలరు, రుచి కూడా బాగుంటుందండి.
kulfi అంటేనే కొంచెం కలర్ ఉంటేనే బాగుంటుంది కదా, అందుకే సాఫ్రాన్ని యాడ్ చేశాను. మీరు ఇప్పుడు చూస్తే కార్న్ఫ్లోరు, Milk Powder బాగా ఉడికి కొంచెం చిక్కగా తయారైందండి. ఇలాంటి స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇలా కొంచెం మిక్స్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కంప్లీట్గా చల్లారాలండి, కొంచెం కూడా వేడి ఉండకూడదు. ఇప్పుడు మీరు చూస్తే కంప్లీట్గా చల్లారాక బాగా మీగడ కట్టిందండి. మీగడ కట్టిన ఈ పాలని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న నట్స్లో బాదం, పిస్తా, క్యాష్యూని కొంచెం కొంచెం మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు చల్లారిన పాలను కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు చూస్తే పైన నురుగు నురుగుగా ఉంది కదా, ఇలా ఉంటేనే ఐస్ క్రీమ్ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు మిగిలిన నట్స్ అన్నిటినీ కూడా మనం వేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక గ్లాస్ తీసుకున్నానండి. మీ దగ్గర చిన్నవి స్టీల్ బాక్సులు ఉంటే మీరు దాంట్లో కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ గ్లాస్లో వేసాను. అలాగే చిన్న చిన్న క్లే కప్స్ని తీసుకున్నానండి. క్లే కప్స్లోకి కూడా వేసుకుంటున్నాను. నాకు ఫోర్ కప్స్ వచ్చాయి, అలాగే ఒక గ్లాస్కి వచ్చాయండి హాఫ్ లీటర్ పాలు. ఇలా వేసుకున్న ఈ పాట్స్లోకి నేను పైన గార్నిష్ కోసం కొంచెం కుంకుమ పువ్వు వేస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే పిస్తా, బాదం, క్యాషూ నట్స్ కూడా కొంచెం క్రష్ చేసి వేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత నేను ఇక్కడ బటర్ పేపర్తో క్లోజ్ చేస్తున్నానండి. మీ దగ్గర ఫాయిల్ ఉంటే ఫాయిల్తో క్లోజ్ చేయండి, లేదు అంటే ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదా, ప్లాస్టిక్ కవర్ అయినా కూడా వేసి ఇట్లా రబ్బర్ బ్యాండ్తో టై చేయాలండి. రబ్బర్ బ్యాండ్ వేసేసుకోవాలి. ఎక్కడ గాలి దూరకుండా రబ్బర్ బ్యాండ్తో టైట్గా మనం క్లోజ్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా క్లోజ్ చేశాక ఒక ఎనిమిది గంటల పాటు ఫ్రీజర్లో ఉంచాలండి. ఇప్పుడు చూస్తే ఎనిమిది గంటల తర్వాత బాగా ఐస్ క్రీమ్ గట్టి పడిందండి. చూడండి, చాలా బాగా రెడీ అయిందండి. మీరు టచ్ చేసి చూస్తే కూడా గట్టిగా అనిపిస్తుంది. ఇది టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. చాలా క్రీమీగా చాలా ఎంజాయ్ చేస్తారు కూడా పిల్లలు. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్లో తెలియచేయండి. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.